Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు వచ్చేసి స్టాక్ పెరిగింది అని చెప్పొచ్చండి, చాలా ఎక్కువగానే పెరిగింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 8వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక 8500 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 8500 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఈరోజు గోళీలు, మచ్చలు సో ఇలాంటివి వచ్చేసి 100 నుంచి 150 రూపీస్ వరకు వెళ్ళిందండి, 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు. ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక 150 రూపాయల నుంచి 300 రూపాయల వరకు నడుస్తుందండి. ఇక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 450 రూపాయల వరకు నడుస్తుందండి. అండ్ A1 క్వాలిటీలు అంటే టాప్ క్వాలిటీ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక 400, 450 అండ్ 500, 550 రూపాయలు. ఇవి టాప్ క్వాలిటీలకి అనంతపురంలో పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక ఇప్పటికీ 550 రూపాయలు. ఇంకా 4-5 మండీల యాక్షన్ అయితే మిగిలి ఉందండి. సో ఆ యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టాప్ రేట్ అనేది కన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే ఇంకా మిగతా మండీల్లో టాప్ క్వాలిటీ వచ్చింది అంటే కనుక సో టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇప్పటికీ 550 రూపాయలు. సో మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను ఈ వీడియో ఇన్ఫర్మేషన్. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.